కార్మిక హక్కుల రక్షణ కోసం పోరాటాలు, ఉద్యోగులను ఉపాధ్యాయులను ఉద్యమ బాటల నడిపి కమ్యూనిస్టు మార్క్సిస్టు ఘనతని చాటింపేద్దాం నడవండి, అడుగులు వెయ్యండి.
సోదరి సోదరులారా, నెల్లూరు జిల్లా ప్రజలారా, సిపిఎం పార్టీ ఇరవై రాష్ట్ర మహాసభలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల ఒకటి రెండు మూడు తేదీలలో నెల్లూరు నగరంలో జరగబోతున్నవి. మూడు
అంటే మీరు ఎట్లా దాంట్లో మీకు
మండుతున్న గుండెల్లోన చండాలని కరగదీశావా, మాకులోలన్న కుడలేక కుములుతున్నావా, మాకులోలన్న కురులేక కుములుతున్నావా, కష్టాలు.
కామ్రేడ్ ఎంఏ బేబీ గారు, కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు మరియు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్ గారు పాల్గొంటారు. కావున పై బహిరంగ సభలో ప్రజలు వేలాదిగా పాల్గొని బహిరంగ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు సిపిఎం పార్టీ నెల్లూరు జిల్లా కమిటీ. పులకింతలు అరుముకుంది. సోదరి సోదరులారా, నెల్లూరు జిల్లా ప్రజలారా, సిపిఎం పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు రెండు వెహికల్.
భూముల జెండా పాతి, ప్రభుత్వ భూముల జెండా పాతి, ప్రభుత్వ భూముల జెండా పాతి, ఇంటి జాగాలు ఇవ్వాలంటూ ప్రభుత్వ భూముల జెండా పాతి, ప్రభుత్వ భూముల జెండా పాతి, ప్రభుత్వ భూముల జెండా పాతి. లాఠీ తూటక ఎదురుగా నిలిచి ప్రాణం పోయిన పట్టు వదలలే, ప్రాణం పోయిన పట్టు వదలరే, ప్రాణం పోయిన పట్టు వదలరే. ముది గొండలో మెరిసిన మెరుపు, ముది గొండలో మెరిసిన మెరుపు, ముది గొండలో మెరిసిన మెరుపు, ముది గొండలో మెరిసిన మెరుపు, గుడిసె గుడిసెకు చేరని ఎరుపు, గుడిసె గుడిసెకు చేరని ఎరుపు, గుడిసె గుడిసెకు చేరని ఎరుపు. ఎర్ర ఎర్రని జెండ పేదోళ్ళ కండ, ఈ కొడవలి చుక్కో అది చెమటల చాలా మొక్క. ఎర్ర ఎర్రని జెండ పేదోళ్ళ కండ, తడి కొడవలి చుక్కో అది చెమటల తడిసి ఎదిగే త్యాగాల మొక్క, అది తడిసి ఎదిగే త్యాగాల మొక్క. దళితులనంతా దూరం పెట్టిన తీరును చెప్పి, దూరం పెట్టిన తీరును చెప్పి, దూరం పెట్టిన తీరును చెప్పి, కుల వివక్షత పోరాటంతో ఆత్మగౌరవం పోరును నడిపి, ఆత్మగౌరవ పోరును నడిపి, ఆత్మగౌరవ పోరును నడిపి, మోగించింది దళితుల డప్పు, మోగించింది దళితుల డప్పు, మోగించింది దళితుల డప్పు, మోగించింది దళితుల డప్పు. చీకటి చీల్చే ఎర్రటి నిప్పు చీకటి చీల్చే ఎర్రటి నిప్పు, ఎర్ర ఎర్రని జెండా, ఎర్ర ఎర్రని జెండా పేదోళ్ళ కన్నా సుత్తి కొడవలి సుక్కు, అది చెమటల తడిసి ఎదిగే త్యాగాల మొక్క, అది చెమటల తడిసి ఎదిగే త్యాగాల మొక్క. అత్తరాల నుండి మహిళలనంటూ చిన్న చూపుతో చూసే లోకం, చిన్న చూపుతో చూసే లోకం, చిన్న చూపుతో చూసే లోకం. తల్లి చెల్లి ఆలిగా ఉండి ప్రేమను పంచే పెరిగిన లోకం, ప్రేమను పంచిన పెరిగిన లోకం, ప్రేమను పంచిన పెరిగిన లోకం. తరాల నుండి మహిళలు అంటూ చిన్న చూపుతో చూసే లోకం, చిన్న చూపుతో చూసే లోకం, చిన్న చూపుతో చూసే అంటే పోరుకు ఎప్పుడో సిద్ధం అంటే, పోరుకు ఎప్పుడో సిద్ధం అంటే, పోరుకు ఎప్పుడో సిద్ధం అంటే. ఎర్ర ఎర్రని జెండా, ఎర్ర ఎర్రని జెండా పేదోళ్ళ కన్నా సుత్తి కొడవలి సుక్కు, అది చెమటల తడిసి ఎదిగే త్యాగాల మొక్క, అది చెమటల తడిసి ఎదిగే త్యాగాల మొక్క.
ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తారీఖుల్లో నెల్లూరులో జరిగే ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలని జయప్రదం చేయాలని ప్రచార జాత ఈరోజు నెల్లూరు నుంచి బయలుదేరి బుచ్చిరెడ్డిపాళెంకి వచ్చింది. ఈ జాతరను ఉద్దేశించి మన సిపిఎం పార్టీ నాయకులు ముత్యాల గురునాథం గారు మాట్లాడతారు.
సోదరి సోదరులారా, ఈరోజు ఈ జాతా ఉద్దేశం మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ ఇరవై ఏడో రాష్ట్ర మహాసభల సందర్భంగా మొత్తం రాష్ట్ర నలుమూలల నుంచి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నెల్లూరు బయలుదేరి ఒకటి రెండు మూడు తేదీల్లో మూడో తేదీ బహిరంగ సభకి ఈఆర్సీ గ్రౌండ్స్లో జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ జాతా మొత్తం జిల్లా నలుమూలల ప్రదర్శించి ఉద్దేశంగా మీ అందరికి కూడా తెలియపరిచేందుకు ప్రజలందరూ కూడా మహాసభకి జయప్రదం చేసేదానికి మీరందరూ కూడా తోడ్పడతారని చెప్పి జిల్లా కౌలు రైతుల సంఘం తరఫున మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ పార్లమెంటులో బలం తగ్గిన మీదప బీజేపీ అధికారంలోకి వచ్చిన సందర్భంగా ప్రజల మీద భారాలు మోపి పారిశ్రామికవేత్తలకి మొత్తం కూడా ప్రభుత్వ ధనాన్నంతా కూడా దారాదత్తం చేసే పరిస్థితి ఉన్నది. ఈరోజు రైతులకు కూడా గిట్టుబాటు లేదు. గిట్టుబాటు ధర, మద్దతు ధర ఈ రెండు కూడా ప్రతిపాదనలు పెట్టినా కానీ పెడచెవిన పెట్టి కనీసం వాటికి నిర్ణయాలు చేయలేని పరిస్థితి ఈ బీజేపీ ప్రభుత్వం. దానికని మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ ప్రభుత్వం ఢిల్లీలో ఈరోజు రైతు సంఘాల తరఫున నిరాహార దీక్ష, అమర నిరాహార దీక్షకి పూనుకొని ఉన్నారు. ఈరోజు మళ్ళీ నూట మంది నూట పది మంది దాకా మళ్ళీ నిరాహార దీక్షలో పాల్గొంటున్నారు. ఈ చట్టాల్ని ఖచ్చితంగా అమలు జరపకుండా ఇటేగా నానేస్తే ప్రభుత్వానికి బుద్ధి చెప్పేదానికి ప్రజలు సంసిద్ధత ఏర్పడుతుంది. దానికని బీజేపీ వెంటనే ఈ మహాసభల సందర్భంగా రైతాంగానికి ఊరటన కల్పిస్తారని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. అలా కాకపోతే రాబోయే రోజుల్లో మిమ్మల్ని తాటాకులు కట్టి తాటాకు నిప్పు పెట్టి మీ తోకలకు ముడిచేదానికి సంసిద్ధత ఏర్పాటు చేస్తారని చెప్పి ప్రజానీకాన్ని తెలియపరుస్తున్నా. అయితే ఈ మహాసభ మొత్తం ఈరోజు నలుమూలల మహాసభ రాష్ట్రంలో నలభై ఏడు సంవత్సరాలు ఇక్కడ జరిగి మళ్ళీ మహాసభని పునఃప్రారంభం జరగబోతుంది. ఆ మహాసభకి మీరందరూ కూడా ప్రజానీకం కూడా జయప్రదం చేస్తారని చెప్పి మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నా.
కామ్రేడ్ జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షులు జొన్నగడ్డ వెంకటరాజు గారు మాట్లాడతారు.
సోదరి సోదరులారా, మన ఆంధ్రప్రదేశ్ సిపిఎం ఇరవై ఏడు రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తేదీల్లో జరగబోతున్నాయి. డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత మన జిల్లాలో రాష్ట్ర మహాసభలు జరుపుకోవడానికి మనం ఎంతో సంతోషించాల్సిన విషయము. ఈరోజు ఈ మహాసభల జయప్రదానికై ఈ ప్రచార యాత్ర సాగుతూ మన బుచ్చిరెడ్డిపాళెం చేరుకోవడం జరిగింది. మిత్రులారా, ఈరోజు దేశంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా మర్చిపోయి అధికారం దొరికింది కదా అని ప్రజల్ని అనేక విధాలుగా మోసం చేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి అవి కూడా చాలకపోతే ఈరోజు దేశంలో రకరకాలైనటువంటి పేర్లతోటి ప్రజల మధ్య చిచ్చు రగల్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మత ఘర్షణలను సృష్టించడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు తెలుసుకుంటున్నారు, అనేక విధాలుగా వాటిని తిప్పికొడుతున్నారు. కార్మికులు, కర్షకులు, ఇతర పేద ప్రజలు వీటన్నిటిని పక్కన పెట్టి వాళ్ళ యొక్క
హక్కుల కోసం నిరంతరం పోరాడుతూనే ఉన్నారు. అందుకే దానికి ఒక ముఖ్యమైనటువంటి ఉదాహరణ ఈరోజు ఎస్కేఎం ఆధ్వర్యంలో ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో అనేక నిర్బంధాలను ఎదుర్కొని ఈరోజు రైతాంగం సంవత్సరాల తరబడి ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఇది ఒక ముఖ్యమైనటువంటి తార్కాణం. దీన్ని మనం గమని గమనంలో పెట్టుకుంటే ప్రజలు ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయినా పార్టీ అయినా ప్రజా వ్యతిరేక విధానాల్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు అనేటువంటి పద్ధతుల్లో దీనికి చరిత్రలో రుజువైనటువంటి విషయం. ఇటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మన రాష్ట్రంలో ఉన్నటువంటి దురదృష్ట రాజకీయ పరిస్థితులు ఏమిటంటే, ఒక పక్క తెలుగుదేశం పార్టీ కానీ అదేవిధంగా వైసీపీ పార్టీ రెండు కూడా ఈరోజు ప్రజల యొక్క ప్రయోజనాలని పూర్తిగా మరచిపోయి రైతాంగానికి, ప్రజానీకానికి, దేశంలో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి, పేద ప్రజలకి జరుగుతున్నటువంటి అన్యాయాల్ని గమని గమనంలోకి తీసుకోకుండా, బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎండగట్టకుండా కేవలం పదవి వ్యామోహంతోనూ లేకపోతే అనేక రకాలైనటువంటి ఇతర ఇతర ఆలోచనలతోటే ఈరోజు బీజేపీ బీజేపీని తెలుగుదేశం వైసీపీ పార్టీలు నిస్సిగ్గుగా బలపరుస్తున్నటువంటి పరిస్థితి మనకందరికీ కూడా తెలుసు. ఈరోజు ఎస్కేఎం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఉద్యమం ముఖ్యమైనటువంటిది. దేశంలో మనం అందరం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, దేశంలో ఉన్నటువంటి రైతాంగం పండించినటువంటి ముఖ్యంగా ఏ పంటకైనా సరే మద్దతు ధర కావాలి. మద్దతు ధర ఉంటేనే ఈ దేశంలో రైతాంగం వ్యవసాయం చేయగలదు. రైతాంగం వ్యవసాయం చేస్తేనే ఈరోజు మన దేశానికి తిండి వస్తుంది. అదే అనే పద్ధతుల్లో ఈరోజు రైతులందరూ కూడా రాజకీయాలకు అతీతమైనటువంటి పద్ధతుల్లో నెలల తరబడి చేస్తున్నటువంటి ఈ ఉద్యమాన్ని నీరుగార్చడానికి లేదా అనేక విధాలుగా అణచడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైన పార్టీలు వాళ్ళని బలపరచడం అనేటువంటిది చాలా సిగ్గులేనితనంగా ప్రజలందరూ కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి మనకందరూ కూడా తెలుసు. అందుకే ఈ రాష్ట్రంలో కూడా ఈ ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఈరోజు మనం గమనిస్తున్నాం, చదువుకున్నటువంటి యువతి యువకులు ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు లేవు. రైతాంగానికి పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర అనేటువంటి దాని మీద చట్టం చేయలేదు. వ్యవసాయ కార్మికులకి పని దినాలు పడిపోయినాయి. ఈరోజు వ్యవసాయ కార్మికులు అనేక విధాలుగా పని లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ యొక్క ఈ పని కోసం విపరీతంగా వలసలు పోతున్నటువంటి పరిస్థితి మనకందరికీ కూడా తెలుసు. ఈ వలసలు పోయిన దగ్గర వాళ్లకు ఏ రకమైనటువంటి రక్షణ లేదు, ఏ రకమైనటువంటి గ్యారంటీ లేనటువంటి పద్ధతుల్లో జీవితానికి గ్యారంటీ లేనటువంటి పద్ధతుల్లో కూడా ఈ రోజున వ్యవసాయ కార్మికుల యొక్క వలసల పరిస్థితి కొనసాగుతున్నటువంటి స్థితి. ముఖ్యంగా మనం గమనిస్తే ఈరోజు దేశానికి తిండి పెడుతున్నటువంటి రైతాంగానికి ఈరోజు సరైన హక్కులు కాపాడే పరిస్థితి లేకుండా కనీసం కనీసం మద్దతు ధర కూడా పండించినటువంటి కనీసం పంటకు మద్దతు మద్దతు ధర కూడా లేనటువంటి పరిస్థితి, చట్టం చేయమని అడిగితే దానికి దిక్కులేనటువంటి స్థితి. అదేవిధంగా వ్యవసాయ కార్మికులు ఈ రోజున సంవత్సరంలో కనీసం మూ ముప్పై రోజులు లేదా నలభై రోజులు మాత్రమే పని దినాలు ఉంటున్నాయి. మిగతా రోజుల్లో వలసలు పోతున్నటువంటి పరిస్థితి. మరి వీళ్ళకి గ్యారంటీ పని గ్యారంటీ కల్పించేటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ పథకాన్ని కూడా ఈరోజు నీరు కార్చడానికి ఈరోజు దేశంలో, కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడగట్టు కూడబలుక్కొని ఆ విధంగా ఈ చట్టాన్ని కూడా నీరు కార్చేటువంటి స్థితికి తీసుకొచ్చారు. కాబట్టి దీన్ని ఇటువంటి విషయాలన్నింటినీ కూడా మొత్తం మీద ఈ రాబోయేటువంటి రోజుల్లో ఏ రకమైనటువంటి పోరాట కార్యక్రమాన్ని తీసుకోవాలనేటువంటిది కూడా ఈరోజు ఒక చర్చనీయాంశంగా రాష్ట్ర రాష్ట్ర మహాసభలు చేయబోతున్నాయి. మూడో విషయం ఏంటంటే ఈరోజు మన స్మార్ట్ మీటర్లు అనేటువంటి పేరుతోటే ఈరోజు కనీసం పదమూడు వేల కోట్ల రూపాయల్ని జరిగిపోయినటువంటి రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి జరిగిపోయిన ఈ విద్యుత్ బిల్లులన్నింటినీ కూడా ప్రజల మీద రుద్దడానికి ఈ పదమూడు వేల కోట్ల రూపాయలు వసూలు చేయడానికి ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఇంకొక మాట చెప్పి ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి పరిపాలన గల పరిపాలకుల యొక్క మెప్పు కోసం, అదేవిధంగా అదాని అంబానీ లేక మెప్పు కోసం పరిపాలన చేయడానికి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పూనుకున్నది. కాబట్టి వీటన్నిటిని కూడా చర్చించి రాబోయే భవిష్యత్తు కాలంలో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకోవాలి, ప్రజా ఉద్యమాలను నిర్వహించాలి అనేటువంటి పేరుతోటి కొన్ని తీర్మానాలు నిర్దిష్టంగా చేయబోతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ మహాసభ కార్యక్రమాలను బలపరచాలని చెప్పి చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ఒకటి రెండు మూడు తేదీల్లో జరిగే రాష్ట్ర మహాసభల్ని బలపరచాలని చెప్పి కోరుతున్నాం. మూడవ తేదీ జరిగేటువంటి ప్రజా ప్రదర్శనని అదేవిధంగా బహిరంగ సభను జయప్రదం చేయవలసిందిగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. సెలవు.
జిందాబాద్ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. జయప్రదం చేయండి, జయప్రదం చేయండి రాష్ట్ర మహాసభలను. జయప్రదం చేయండి, జయప్రదం చేయండి రాష్ట్ర మహాసభలను.
జయప్రదం చేయండి.
జిందాబాద్ సిపిఎం, సిపిఎం. కామ్రేడ్స్.
జయప్రదం చేయండి రాష్ట్ర ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలను, ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలను ఫిబ్రవరి మూడవ తేదీ జరిగే బహిరంగ సభను, టిఆర్సీ సెంటర్ లో జరిగే బహిరంగ సభను, ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలను, నెల్లూరులో జరిగే రాష్ట్ర మహాసభలను సిపిఎం జయప్రదం చేయండి ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలను.
ఒకసారి చూడండి.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, జయప్రదం చేయండి ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలను.
ఎర్ర జెండా వీరులోయమ్మ, పోరాటాల ధీరులోయమ్మ, ఎర్ర జెండా వీరులోయమ్మ, పోరాటాల ధీరులోయమ్మ, ఎర్ర జెండా గుండెల్లో ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. రక్తంతోటి చక్రం తిప్పి జనపనార మిల్లులు నడిపే, రక్తంతోటి చక్రం తిప్పి జనపనార మిల్లులు నడిపే, జీవితాలతో ఆటలాడిన యజమానులు ఎదురొడ్డిన వాళ్ళు ఎర్ర జెండా. చేతిలో కంచం చంకన్న బిడ్డ ఊరువాడ కదిలిన వాళ్ళు, చేతిలో కంచం చంకన్న బిడ్డ ఊరువాడ కదిలిన వాళ్ళు, ఆకలి ముందు దోపిడి కోటలో యజమానుడు ఎర్ర జెండా. లాఠీలైనా తుపాలైనా ఉద్యమాలని కాపలేవని, లాఠీలైనా తుపాలైనా ఉద్యమాలని కాపలేవని, గుండెకే గుండెనిచ్చిన వాళ్ళు, రక్తం ముగ్గులు పోసిన వాళ్ళు ఎర్ర జెండా. ఒకటై రెండై వేలకు వేలై కాలే కడుపున ఆకలి పోరై, ఒకటై రెండు వేలకు వేలే కాలే కడుపుల ఆకలి పోరే, చీమల దండై ఉరికిన వాళ్ళు పాములు కోరలు పీకనున్నారు. రాబందుల కత్తివేట్లకు రాలిపోయిన మొగ్గలు వీళ్ళు, రాబందుల కత్తివేట్లకు రాలిపోయిన మొగ్గలు వీళ్ళు, కష్టజీవుల ఐక్యత కొరకు నేల కొరిగిన మందారాలు. వీరులార మీ కంటి చూపులు కార్మిక హక్కుల సమ్మిటలకు ఎర్రజెండా గుండెల్లో ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. ఎర్రజెండ గుండెల్లో ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
సోదరి సోదరులారా, ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తేదీల్లో నెల్లూరులో జరిగే సిపిఎం పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభను జయప్రదం చేయాలని ఈరోజు ఉదయం నెల్లూరు నుంచి బయలుదేరిన ప్రచార జాత ఇప్పుడు మన బుచ్చిరెడ్డిపాలెం బస్టాండ్ సెంటర్కి వచ్చింది. ఈ జాతాను ఉద్దేశించి సిపిఎం పార్టీ మండల కార్యదర్శి గండాపురం శ్రీనివాసరావు గారు మాట్లాడతారు.
సోదరి సోదరులారా, ఈరోజు రాష్ట్ర మహాసభలను ఉద్దేశించి జిల్లా సెంటర్ నుంచి ప్రచార జాత ప్రతి ఒక్క మండలం తిరుగుతూ బుచ్చిరెడ్డిపాలెం మండలానికి వచ్చింది. ఈ ప్రచార జాత ఉద్దేశం, రాష్ట్ర మహాసభల ఉద్దేశం ఒకటే. కారణం ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దాన్ని అనుసరించి ఆ ప్రభుత్వానికి లోబడి ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు అనుకునే తెలుగుదేశం ప్రభుత్వం ఉండేటటువంటి విధి విధానాల మీద పూర్తి స్థాయిలో చర్చించడానికే ఈ రాష్ట్ర మహాసభలు ఉద్దేశించబడ్డాయి. ఈ రాష్ట్ర మహాసభల సందర్భంగా మనం కొన్ని సమస్యలను పరిశీలించిన పరిశీలించినట్టయితే ఈరోజు రాష్ట్రంలో పాలన ఎలా ఉంది అనేది మనం ఒకసారి పరిశీలించుకుంటే ఏమాత్రం బాగలేదు అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, జగను అట్టడుగును పడేశాడు, మేము పైకి లేపుతాము అని చెప్పాడు. ఇప్పుడు వచ్చింది మొదలుకొని ఏం చెప్తున్నాడు? ఆయన పూడ్చి పెట్టేసిపోయినాడు, మేము లేపలేకున్నాము, ఆయన పూడికి తీయలేక మేము అల్లాడుతున్నాము అన్నట్టు ఊరికే స్టోరీలు చెప్తున్నాడు. చెప్పి మొన్న ఆయన గెలిచేటప్పుడు సూపర్ సిక్స్ పథకాలు ఒక ఆరు పెట్టాడు. ఆరు పథకాలు ఏమన్నా అమల్లోకి వచ్చినాయంటే ఒక్కటి కూడా సక్రమంగా రాలా. ఈ విషయాన్ని మనం పరిశీలనలోకి తీసుకుంటే బస్సు ప్రయాణం ఉచితం అన్నాడు, అది అమలు జరగటంలా. పద్దెనిమిదేళ్ళు దాటిన వాళ్ళకి ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తా అన్నాడు, అది లేదు. రైతులకి రైతు భరోసా అన్నాడు, అది లేదు. అదేవిధంగా నిరుద్యోగ సమస్య తీరుస్తాను అన్నాడు, వాళ్ళకి స్టైఫండ్ ఇస్తా అన్నాడు, అది లేదు. ఆ రకంగా చెప్పినటువంటి ఏ వాగ్దానాలు కూడా సక్రమంగా అమలు జరపకుండా పోవడానికి కారణం ఏమిటి అని మనం పరిశీలిస్తే బీజేపీ ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు పీక నొక్కుతుంది. గొంతు మీద కాలేసి సంక్షేమ పథకాలు అమలు జరిగేదానికి అంగీకరించడం లేదు అనేది మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఈరోజు భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిందేమంటే దారుణం, ఈ రాష్ట్రానికి పదిహేను వేల ఆరు వందల డెబ్బై కోట్లు ఈరోజు నీకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు ప్రజల మీద రుద్దారు అనేది తెలుస్తుంది. దీనికి చంద్రబాబు నాయుడు కారణం కాదా, బీజేపీ ప్రభుత్వం కారణం కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ప్రజల మీద అనేక భారాలు పడ్డాయి, అధిక ధరలు, విపరీతమైన రేట్లు, సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు బతికే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా పరిశీలించి రాష్ట్ర మహాసభల్లో తీవ్రంగా మూడు రోజుల పాటు చర్చ జరిపి ప్రజా పోరాటాల రూపంలో ప్రజా ఉద్యమాలు నిర్మించి ఏ రకంగా ఈ ప్రభుత్వాల మెడలు ఉంచి ప్రజలకి మేలు చేయాలనే దాని మీద చర్చలు జరుగుతాయి. ఈ చర్చలు ఒకటి రెండు మూడు తేదీల్లో నెల్లూరులో జరుగుతాయి. మూడో తారీఖున భారీ బహిరంగ సభ ప్రదర్శన ఉంటుంది మూడు గంటలకి. కాబట్టి బుచ్చిరెడ్డిపాలెం టౌన్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని ప్రజా సమస్యల మీద జరిగేటటువంటి ఒక పెద్ద సదస్సు కాబట్టి, ఒక మహాసభ కాబట్టి దానిలో ప్రతి ఒక్కరూ పేరు పేరున మేము తెలియజేస్తున్నాము. వారందరూ కూడా పాల్గొని ఆ సభని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
మల్లికార్జున.
కామ్రేడ్స్, ఈ నెల కామ్రేడ్స్ ఫిబ్రవరి మూడవ తారీఖు నెల్లూరులో జరిగే భారీ బహిరంగ సభ ప్రదర్శనకి వేలాదిగా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఈ ప్రచార జాతాకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. ఈ జాతా ఇక్కడి నుండి బయలుదేరి కొడవలూరు మండలం ఎలాబాళం బయలుదేరుతుంది కామ్రేడ్స్.
కార్మిక హక్కుల రక్షణ కోసం పోరాటాలు, ఉద్యోగులను ఉపాధ్యాయులను ఉద్యమ బాటల నడిపి కమ్యూనిస్టు మార్క్సిస్టు ఘనతని చాటింపేద్దాం నడవండి. అడుగులు వెయ్యండి.
సోదరి సోదరులారా, నెల్లూరు జిల్లా ప్రజలారా, సిపిఎం పార్టీ ఇరవై రాష్ట్ర మహాసభలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల ఒకటి రెండు మూడు తేదీలలో నెల్లూరు నగరంలో జరగబోతున్నవి. మూడు.